ఈ శరీరము భౌతికమైందండి, ఇది ఆధ్యాత్మికం కాదు. ఇందులో ఉన్న జీవాత్మ ఆధ్యాత్మికం, ఆధ్యాత్మిక ప్రకృతికి సంబంధించిన వారు, అంటే భగవంతుని యొక్క అంశాలు. ఈ భౌతిక ప్రకృతి కూడా భగవంతుందే అండి. కానీ ఈ చైతన్యం అనేది ఉంటది కదా, చైతన్యం ఆ జీవాత్మకు చైతన్యం ఉంటుంది, ఈ భౌతిక ఆ భౌతికమైన వాటికి ఉండదు. ఈ శరీరం ఆత్మ ఉన్నంత వరకే చైతన్యంగా ఉంటుంది. శరీరం ఆ ఆత్మ వదిలి వెళ్ళిపోయిన తర్వాత ఇది పనికిరాంది అవుతుంది. ఇది చైతన్య రహితం. ఆ ఈ రెండు అనాది. భౌతిక ప్రకృతి అంటే అనంతంగా ఈ భౌతిక ప్రకృతి ఉంది, జీవులు ఉన్నారు, ఆ వాని అందలి మార్పులు అన్ని జరుగుతూనే ఉన్నాయి. ఇంకా భౌతిక గుణాలు, భౌతిక భౌతిక గుణాలన్నీ భౌతిక ప్రకృతి నుండే ఉద్భవించినవి. భౌతిక గుణాలు ఇప్పుడు చెప్పుకున్నాం కదండి, సత్వగుణము, రజోగుణము, తమో గుణము, ఇవి భౌతిక గుణాలు. ఆ ఇవన్నీ భౌతిక ప్రకృతి నుంచే ఉద్భవించాయి. ఈ జీవుడు ఎప్పుడైతే ఈ త్రిగుణాల నుంచి బయటపడి సాధన ద్వారా విశుద్ధ సత్వ స్థితిలో నిలబడతారో అప్పుడు వాళ్ళు భగవంతుని పొందుతారు. ఈ భౌతిక ప్రకృతి నుంచి బయటపడి ఆధ్యాత్మిక జగత్తు చేరుకుంటారు. అక్కడ సచ్చిదానంద దేహాల్లో శాశ్వతంగా ఆనందంగా ఉంటారు. లేదంటే ఈ త్రిగుణాలతో కూడి ఉంటే వాళ్ళ కోరికలు, వాళ్ళ కర్మానుసారము వాళ్ళకైతే ఏవైతే కోరికలు ఉన్నారో వాటి ద్వారా అనేక యోనులలో అనేక జంతు జన్మలు, కీటక జన్మలు, చెట్లు జన్మలు, నానాక యోనుల్లో ఎనభై నాలుగు లక్షల రకాల జీవజాతుల్లో తిరుగుతూ ఉండాలి జీవుడు. చూడండి, ఎప్పుడైతే మానవ జన్మలో జ్ఞానం వస్తుంది, భగవద్గీతను ఆశ్రయించి, హరినామం ఆశ్రయించి, భగవత్ పాద పద్మాన్ని ఆశ్రయించిన వారికి ఈ ఆధ్యాత్మిక జగత్తు యొక్క అవగాహన అవుతుంది. భగవత్ సేవలో నిలుచుట ద్వారా వాళ్ళు గోలోకం ఆధ్యాత్మిక జగత్తుకు వెళ్తారనమాట. ఇక్కడ చూడండి, ప్రతి ఒక్క జీవి హృదయంలో పరమాత్మ ఉన్నారు. ఇక్కడ చూడండి, మనిషి అనుకుంటున్నాడు నా కుటుంబము, నా పిల్లలు, ఇది నా ఇల్లు, నేనే ఈ శరీరము అని, ఇదే శాశ్వతము అని భావిస్తున్నాను. అలాగే ఈ కోతి అనుకుంటుంది నా భార్య, నా పిల్లలు, ఇదే నా జీవితం. ఈ కుక్క అనుకుంటుంది నేను, నా నా ఆడ కుక్క, నా పిల్లలు, ఇదే నా నా లైఫ్ అనుకుంటుంది. ఈ సింహం అనుకుంటుంది నేను నా, చూడండి అన్ని ప్రతి ఒక్క జన్మలో కూడా ఆడ మగ పిల్లలు, ఇవి ఇదే లైఫ్ అనుకుంటున్నాం. ఆ దేవతా శరీరంలో దేవతలు చూడండి, అక్కడ కూడా పరమాత్మ హృదయంలో ఉన్నాడు. ఎప్పుడైతే సూక్ష్మ శరీరంతో బంధింపబడతారో, ఆ దేహమే నేను అనుకుంటారో వాళ్ళు ఇలా అనేక యోనులలో తిరుగుతూ బంధింపబడతారు అన్నమాట. దేవతలు కూడా జీవులే అన్నమాట. అర్హత గల జీవులు ఆ దేవతా పోస్ట్ లో జన్మ తీసుకుంటారు. బ్రహ్మ అనేది ఒక పోస్టు, ఇంద్ర అనేది ఒక పోస్ట్ అండి. ప్రధానమంత్రి ఒక పోస్టు, ముఖ్యమంత్రి ఒక పోస్టు. ఆ ముఖ్యమంత్రి ప్లేస్